నమస్కారం అండి అందరికీ. Today's divine moment is about OmkareshwaraTemple in Coorg, Madikeri. రీసెంట్గానే ఫ్యామిలీతో మడికేరిలో ఉన్న ఓంకారేశ్వర టెంపుల్కి వెళ్ళడం జరిగింది. సో చాలా ఫేమస్ టెంపుల్ అండి. అక్కడ లోకల్ పీపుల్ చాలామంది చెప్పారు విజిట్ చేయమని. మేమైతే చాలా భయపడ్డాం, ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోయింది ఈవినింగ్. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి evening five to eight o'clock అయితే ఉంటుంది. ఫైవ్కి ఓపెన్ చేస్తాడు, ఎయిట్కి అయితే క్లోజ్ చేస్తాడు. అండ్ హారతి టైంకి అయితే కరెక్ట్గా చూసుకుని వెళ్ళాం అనమాట మేము. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ టైంకి హారతి అయితే ఇస్తూ ఉన్నారు. లక్కీగా ఎంతమంది జనం ఉన్నా సరే మేము స్లోగా లోపలికి అయితే వెళ్ళిపోయాం. అది మా లక్కనే చెప్పాలి. అండ్ ఈవినింగ్ టైమ్స్లో ఏంటంటే మహాపూజ అని చెప్పేసి చేస్తూ ఉంటారనమాట. అండ్ మేము టెంపుల్లోకి వెళ్ళగానే తీర్థం అనేది అందరి మీద చల్లారు పంతులు గారు. నెక్స్ట్ వెంటనే మహాపూజ అని చెప్పాను కదా, ఆ పూజకి పంతులు గారు అయితే తులసి మాలలు ఇస్తూ ఉన్నారనమాట. నేను మా ఆవిడ అయితే చేతులు అయితే చాపేసి ఉన్నాము అట్లా పూ తులసి మాలలు అనేది తీసుకుందామని చెప్పేసి. తెలియదు మాకు మహాపూజ అని చెప్పేసి. సో నాకైతే పంతులు గారు ఇవ్వలేదు మాల, అండ్ మా ఆవిడకైతే ఇచ్చారు. సో తీరా తీసుకున్న తర్వాత తెలిసిందనమాట, అది మహాపూజ చేసుకున్న వాళ్ళకి అలా మాల ఇస్తారు, నెక్స్ట్ వెంటనే పంతులు గారికి ఇచ్చేయాలని చెప్పేసి. అండ్ మా నాన్నగారు కూడా వెంటనే ఏం పర్లేదులేండి తెలియకుండానే తీసుకున్నారు కదా అని చెప్పేసి అన్నారు. కాకపోతే వెంటనే ఏమైందంటే మళ్ళీ పంతులు గారు ఆ మాల కలెక్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు మనసులో దేవుడిని అయితే తలుచుకుని వెంటనే ఆ మాల అనేది వెంటనే పంతులు గారికి అయితే ఇచ్చేయడం జరిగింది. సో దాని తర్వాత బయటకు వచ్చేసాక లైన్లో కూడా చాలా లైన్ ఉంది తీర్థం తీసుకోవడానికి. సో ఏంటి ఆ లైన్ అని చెప్పేసి ఫ్రంట్కి వెళ్ళి చూసాం అనమాట. చూస్తే మహాపూజ చేసుకున్న వాళ్ళకి సామాన్లు తిరిగిస్తారు కదా, అట్లా ఇస్తూ ఉన్నారు. అండ్ ఆ పక్కనే ఆ తీర్థం కూడా ఇస్తున్నారు. లక్కీగా మేము పక్క నుంచి వెళ్ళి తీర్థం అనేది కూడా తీసేసుకున్నాం. చాలా బాగా అనిపించిందండి, ఫీలింగ్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము టైం కన్నా టైంలో. ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికే ఎయిట్ అయిపోతుంది. హారతి అండ్ ఆ టైంకి అన్నీ పూజ కూడా చేస్తూ కంప్లీట్ చేస్తూ ఉన్నారు. సో మాకైతే ఆ దేవుడే మమ్మల్ని అలా పిలిపించుకున్నట్టు అనిపించింది. చాలా ఫీలింగ్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతతంగా కూడా ఉందన్నమాట టెంపుల్లో. అండ్ నెక్స్ట్ ఏంటంటే మా నాన్నగారు మళ్ళీ కనిపించలేదు అక్కడ సడన్గా. బయటకైతే వచ్చేద్దామని చెప్పేసి మేము తీర్థం తీసుకుని బయటకు గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. నెక్స్ట్ ఏంటి అక్కడ పక్కనే ప్రసాదం అనేది కూడా పెడుతూ ఉన్నారు. ఎక్కడున్నారు అని చెప్పేసి నేను మా ఆవిడనైతే గేట్ దగ్గర ఉండమని మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసొద్దాం ఎక్కడున్నారు అని చెప్పేసి వెళ్ళాను అనమాట. నేను మనసులో అనుకుంటా ఉన్నా, ఏమన్నా కార్ దగ్గరికి అది వెళ్ళిపోయారా ఏంటి లేకపోతే ఏంటి అని చెప్పేసి అనుకుంటూ అలా అనుకుంటూనే లైన్కి అయితే వెళ్ళి చూసాను ప్రసాదం పెట్టే లైన్కి. సో మా డాడీ అయితే ఫ్రంట్నే ఉన్నారు, మా నాన్నగారు అక్కడే ఉన్నారు. సో అక్కడ ప్రసాదం అనేది పెడుతూ ఉన్నారు, మా నాన్నగారు వెనకే నేను నుంచుని పోయాను. సో ప్రసాదం మా డాడీకి ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ నేను కూడా తీసుకున్నా. అండ్ టూ ప్లేట్స్ అయితే తీసుకున్నా, తనకు కూడా తీసుకున్నా అండ్ నేను తీసుకున్నా. వెంటనే దేవుడైతే మమ్మల్ని పిలిపించి మరి ప్రసాదం తినకుండా ఎక్కడికరా వెళ్ళిపోతారు అన్నట్టుగా అనిపించింది నాకు. ప్రసాదం కూడా తీసుకుని తినేసాము అది కూడా. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ బయట నిప్పది చూస్తున్నారు కదా, దాంట్లో మనకి చిన్నగా ఒత్తులు ఏవో ఇస్తున్నారు నల్లగా వేసేవి. అవైతే తీసుకుని నేను తన అయితే వేసేసాము ఇద్దరం కూడా. అలా దర్శనం అయితే చాలా బాగా అయింది. అండ్ ఫీలింగ్ కూడా చాలా బాగుందండి ఇక్కడైతే. దేవుడే అన్నీ దగ్గరుండి మాకు చూపించినట్టు అనిపించింది. సో కొన్ని కొన్నిసార్లు మనం కోరుకోకపోయినా జరుగుతాయి అంటారు చూడండి, ఆ టైప్లో అనిపించింది. చాలా బాగుంది ఫీలింగ్ అయితే. మీరు కూడా విజిట్ చేయండి. ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అయితే చాలామందికి చాలా డివైన్ మూమెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి. మీ మీరు వెళ్ళినప్పుడు కూడా ఇలా డివైన్ మూమెంట్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సీ you all, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.